ఏం స్టోరీ చెప్తావు?
తమ్మి అమ్మ పేరు చెప్పిన.
ఆ? అమ్మ స్టోరీ చెప్తావా?
నాన్న అమ్మ పేరు
అమ్మాయి స్టోరీ చెప్తావా? ఆ, చెప్పు. ఆ అమ్మాయి పేరేంటి?
అలకల
అనగనగా ఆ,
అలకల అమ్మాయి ఉంది.
అమ్మాయి ఉంది. ఆ,
అలాగే పువ్వుంది కాలకి
ఉమ్. కాలికి బూబు అయింది. ఆ, ఉమ్, ఉమ్.
పంది పంది
పడిందా?
అవుతుంది.
అలా ఏడ్చిందా? ఆ, అప్పుడు ఏమైంది మరి?
బాగుంది.
జ్వరం వచ్చిందా?
అమ్మా అలాగా టి టి అంది.
ఉమ్. అలా మందు పెట్టిందా అమ్మ? ఉమ్. మరి బూబు తగ్గిపోయిందా?
ఊపు జగపోయింది. అలాగా వానంది
అప్పుడు బాగానే ఉందా?
వానంది.
ఉమ్. మరి తర్వాత మళ్ళీ లేచి ఆడుకుందా అమ్మాయి? ఎలా ఆడుకుంది?
తీతి ఆకంది.
ఉమ్. ఉమ్.
తీతి ఆకంది.
ఆకుందా? ఉమ్.
బాలకి ఆకంది.
బాగా ఆడుకుందా?
బాగా ఆకంది, బాగా ఆకంది.
బాగా ఆడుకుందా? ఎవరు చెప్పారు నీకు ఈ స్టోరీ?
టి టి అంది.
ఆ?
అలాగా అంది.
అలా అనిందా? నీకు ఈ స్టోరీ ఎవరు చెప్పారు?
అలాగా ఆట అలాగా అయ్యింది.
అలా అలా ఎగిరిందా? అలా ఎగిరితే ఏమైంది మరి? ఉమ్. అలా ఎగిరితే ఏమైంది?
అలాగా అయ్యింది.
ఆ, అప్పుడు ఏమైంది? ఉమ్. చెప్పాలి మరి.
దామది నామంది.
ఉమ్, ఏం వద్దురా, అక్కడ నుంచే చెప్పు. అప్పుడు ఏమైంది? అప్పుడు ఏమైంది? ఉమ్, ఉమ్. ఏమైంది అప్పుడు? ఉమ్. ఏమైంది అప్పుడు?
ఇప్పుడు దామంతికంది.
అయిపోయిందా స్టోరీ?
ఆపింది.
అయిపోయిందా? ఆ అమ్మాయి పేరేంటి ఇంతకీ? ఆ, ఆ అమ్మాయి పేరేంటి?
అక్క.
అక్క. ఉమ్. నీకు వన్ టూలు వచ్చా? ఉమ్?
అడుగు పేట.
నీకు వన్ టూలు వచ్చా అన్న?
Two two three four
One two ఉమ్, ఉమ్,
five Ten, seven, eight,
ఉమ్, ఉమ్, ఉమ్. Nine ఏది?
nine,
Nine,
ten, one, ten.
ten. Very good. ఇంకేమొచ్చు? Colours చెప్పు.
Huh?
Colours. Red,
Red, orange,
orange,
black, brown,
black, brown, yellow, blue,
yellow, blue, purple,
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 pink, pink, pink,
hmm, huh, huh,
pink,
pink, pink,
blue,
blue, huh,
ఇంకా
ika, purple,
ఉమ్, ఉమ్,
orange,
ఉమ్.
eh,
ఇంకా
ika, purple,
purple.
purple.